చాలామందికి కంప్యూటర్ రిలేటెడ్ కాంపోనెంట్స్ గురించి కన్ఫ్యూజన్స్ ఉంటాయి కాబట్టి సో ఈ కన్ఫ్యూజన్స్ అన్ని క్లియర్ చేయడం కోసం నేను ఒక కొత్త సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ సిరీస్ పేరు ఏంటంటే understanding computer parts. So బేసిక్గా ఈ సిరీస్లో మీరు ఏం తెలుసుకుంటారంటే, మనం కంప్యూటర్ బిల్డ్స్ చేస్తున్నప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తాం, అంతేకాకుండా మనం కంప్యూటర్ పార్ట్స్ తీసుకునేటప్పుడు ఎలాంటి మిస్టేక్స్ చేస్తాం, అండ్ దాంతోపాటు మనం మిస్టేక్స్ చేయకుండా మన కంప్యూటర్ పార్ట్స్ని ఎలాగా అర్థం చేసుకోవాలనే దాని గురించి అయితే మాట్లాడతాను. హాయ్ ఫ్రెండ్స్, నేను సారా, మీరు చూస్తున్న తెలుగు PC World. బేసిక్గా మీకు అర్థమయ్యేలాగా ఒక 5-6 కంప్యూటర్ పార్ట్స్ అయితే తీసుకుంటాను. తీసుకున్న తర్వాత మీకు మిస్టేక్స్ ఏంటనేది మీరైతే కనిపెట్టాల్సి ఉంటుంది. నేను కూడా ఈ వీడియోలో కంప్లీట్గా మీకు చెప్తాను. సో మీకు ఈ వీడియోలో ఏవైతే పార్ట్స్ కనిపిస్తున్నాయో ఆ పార్ట్స్ని బట్టి మీకు ఏం అర్థమవుతుంది, నేను ఏం మిస్టేక్స్ చేస్తున్న దాని గురించి అయితే కామెంట్ సెక్షన్ అయితే చెప్పండి. మీరు కనుక ఈ Ryzen 9 series processor చూసుకున్నారనుకోండి, ఇది మీకు Ryzen 9 5950X processor. So బేసిక్గా ఇది 16 core 32 thread processor కాబట్టి ఇటువంటి హై ఎండ్ ప్రాసెసర్ తీసుకుంటున్నప్పుడు మీరు ఎప్పుడూ కూడా ఇలాగా బేసిక్ మదర్ బోర్డ్ని అయితే తీసుకోకూడదు. ఈ A320 series అనేది చాలా బేసిక్ మదర్ బోర్డ్ కాబట్టి Ryzen 3s కోసం కానీ లేకపోతే Ryzen 5s కోసం కానీ మీరు ఇటువంటి మదర్ బోర్డ్ని అయితే యూజ్ చేయొచ్చు. ఈ వీడియోలో మీకు కనిపిస్తుంది ఫస్ట్ మిస్టేక్ అయితే ఇదే. సో కంపాటిబిలిటీ ఏదైతే ఉందో మదర్ బోర్డ్కి అలాగే ప్రాసెసర్కి ఇది బెస్ట్ ఆప్షన్ అయితే కాదు. పనిచేయడం అయితే పనిచేస్తుంది, బట్ Ryzen 9 యొక్క పొటెన్షియల్ ఏదైతే ఉందో ఆ ఫుల్ పొటెన్షియల్ని ఈ మదర్ బోర్డ్ అయితే మనకి తీసుకుని రాలేదన్నమాట. అంటే కొంతవరకు బాటిల్ నెక్ అయితే అయిపోతూ ఉంటుంది. సో ఫస్ట్ మిస్టేక్ అయితే అది. నేను సజెస్ట్ చేసేది ఏంటంటే బీ సిరీస్లో మీరు కొంచెం మంచి మదర్ బోర్డ్స్ ఉంటే తీసుకోవచ్చు, లేదంటే మాత్రం మీరు ఎక్స్ సిరీస్ మదర్ బోర్డుని తీసుకున్నట్లయితే మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. సో ఫస్ట్ మిస్టేక్ చూసారు కదా. అండ్ సెకండ్ మిస్టేక్ ఏంటంటే మనకి ఈ ప్రాసెసర్ ఏదైతే ఉందో ఈ ప్రాసెసర్ని ఒకదాన్నే చూపించాను కానీ ఇందులో మీకు నేను ఫ్యాన్ అయితే చూపించలేదు. బేసిక్గా ఇందులో ప్రాసెసర్ మాత్రమే వస్తుంది. సో ఫ్యాన్ లేదు కాబట్టి ఆ ఫ్యాన్ అనేది ప్రాబ్లం కాబట్టి డెఫినెట్గా మనం ఒక ఫ్యాన్ అయితే ఇంక్లూడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీరు కావాలనుకుంటే ఇది నేను జస్ట్ రెఫరెన్స్ కోసం మాత్రమే చూపిస్తున్నాను. మనం Ryzen 9 series processor తీసుకుంటున్నప్పుడు దీనికన్నా చాలా మంచి ఫ్యాన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. లేదు నేను ఏఓ దగ్గరికి వెళ్ళిపోతాను, నా దగ్గర బడ్జెట్ ఉన్నట్లయితే మీరు ఏఓని అయితే తీసుకోవచ్చు. సో సెకండ్ మిస్టేక్ అయితే ఇదే. ఈ ప్రాసెసర్ ఏదైతే ఉందో ఈ ప్రాసెసర్లో ఎటువంటి కూలర్ ఇంక్లూడ్ చేయరు కాబట్టి మనం ఎట్లాగైతే చూపించాల్సి ఉంటుంది వీడియోలోని. బట్ నేను ప్రాసెసర్ ఫ్యాన్ చూపించలేదు కాబట్టి ఆ ఫ్యాన్ మిస్ అయిందని చెప్పి ఎవరైనా కామెంట్ సెక్షన్లో చెప్పారేమో చూస్తాను. అండ్ థర్డ్ ప్రాబ్లం లేదా థర్డ్ మిస్టేక్ ఏంటంటే నేను ఇందులో NVMe SSD బాక్స్ని చూపించాను, బట్ ఈ మదర్ బోర్డ్కి NVMe SSDని ఇన్స్టాల్ చేసుకోవడానికి M2 slot అనేది లేదు. సో బేసిక్గా మనం ఈ మదర్ బోర్డ్ని ఈ SSDని యూజ్ చేయాలంటే అది పాసిబుల్ అయితే కాదు. ఎందుకు పాసిబుల్ కాదంటే మనం NVMe SSD use చేయాలంటే డెఫినెట్గా మనకి మదర్ బోర్డ్ మీద NVMe slot అనేది ఉండాలి, లేదా M2 slot అనేది ఉండాలి. ఆ స్లాట్ లేదు కాబట్టి ఈ SSD మనం కొన్నా కూడా ఈ మదర్ బోర్డ్ మీద యూజ్ చేయలేము. సో అది ప్రాబ్లం నెంబర్ 3. ఒకవేళ మీరు ఎలా కొనేసారనుకోండి, మీకు వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఏదైనా ఒక NVMe ఎన్క్లోజర్ని యూజ్ చేసుకుని USB ద్వారాగా మన PC connect చేసుకునేది యూజ్ చేసుకోవాలి. అందు గురించి నేను ఇలా స్పెసిఫిక్గా వీడియోస్ అయితే తీస్తున్నాను, కంప్యూటర్ రిలేటెడ్ నాలెడ్జ్ మీకు ఇవ్వాలని చెప్పేసి.
నేను ఈ వీడియోస్ అయితే తీస్తున్నాను. అండ్ ఫోర్త్ ప్రాబ్లం ఏంటో తెలుసా? ఫోర్త్ ప్రాబ్లం వచ్చేసరికి ఈ గ్రాఫిక్ కార్డు. చాలామంది ఏమనుకుంటారంటే గ్రాఫిక్ కార్డు పనిచేస్తుంది కదన్న, ప్రాబ్లం ఏం లేదు కదా అనేది అనుకుంటారు. మీరు రైజన్ 9 సిరీస్కి ఒక ప్రాసెసర్ తీసుకుంటున్నప్పుడు ఎవరో కూడా ఇంత బేసిక్ జీపీయూని అయితే యూజ్ చేయరు. ఇంత హై ఎండ్ ప్రాసెసర్ తీసుకుంటున్నప్పుడు ఇంత లో ఎండ్ జీపీయూ అనేది అసలు ఫీజిబుల్ ఆప్షన్ అయితే కాదు, అసలు బెస్ట్ ఆప్షన్ కాదు. మీరు డబ్బులు సరిగ్గా యూటిలైజ్ చేసుకోలేనట్టు. మీ దగ్గర నిజంగా డబ్బులు టైట్ బడ్జెట్ ఉందనుకోండి, అప్పుడు మీరు రైజన్ 7 తీసుకుని గ్రాఫిక్ కార్డ్కి ఇంకొంచెం మంచిగా డబ్బులు స్పెండ్ చేసి కొద్దిగా బ్యాలెన్స్డ్గా అయితే చేసుకోవాలి. అంతేగాని డబ్బులు అంతటినే ప్రాసెసర్ ఖర్చు పెట్టేసి గ్రాఫిక్ కార్డ్ నేను ఎందుకు పనికిరాని తీసుకుంటారంటే మీరే ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారు. సో అట్లీస్ట్ మీరు GTX series కానీ లేకపోతే RTX series కానీ మంచి గ్రాఫిక్ కార్డ్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది 4GB graphic card అయినప్పటికీ కూడా ఎడిటింగ్లో కానీ గేమింగ్లో కానీ ఈ గ్రాఫిక్ కార్డ్ అనేది కంప్లీట్గా యూజ్లెస్. సో ఇది ఫోర్త్ మిస్టేక్ అయితే. అండ్ ఫైనల్ మిస్టేక్ని ఎవరో కూడా కనిపెట్టి ఉండరు అనుకుంటున్నాను. ఎందుకు కనిపెట్టలేరని చెప్తున్నానంటే ఇది ర్యామ్ అని తెలుస్తుంది కానీ ఏ ర్యామో ఎవరికీ తెలియదు. బేసిక్గా ఇది వచ్చేసరికి DDR3 RAM. ఈ మదర్ బోర్డ్ వచ్చేసరికి DDR4 ర్యామ్ని సపోర్ట్ చేస్తుంది. లేకపోతే ఈ ప్రాసెసర్ని మీరు చూసుకున్నా మీకు ఖచ్చితంగా DDR4 RAM అయితే నీడ్ అయితే ఉంటుంది. సో మనం ఏదైతే ర్యామ్ తీసుకుంటున్నామో ఆ ర్యామ్ యొక్క కంపాటిబిలిటీ కూడా చూసుకుని మన మదర్ బోర్డుకి తగినట్టుగా అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ మదర్ బోర్డ్ DDR4 support చేస్తుంది కాబట్టి మనం ఈ DDR3 RAM కాకుండా DDR4 compatible RAM ఏదైతే ఉందో ఈ మదర్ బోర్డ్కి అదైతే తీసుకోవాల్సి ఉంటుంది. మోస్ట్లీ మీరు ఒక 3000 MHz కానీ లేకపోతే 3200 MHz కానీ అటువంటి ర్యామ్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే అప్పుడు మీకు కంపాటిబిలిటీ అనేది పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాగ నేను చాలా వీడియోస్ అయితే తీస్తాను. ఇది ఎపిసోడ్ 1 అనేది అనుకోండి. ఇలాగ నేను ఎన్ని ఎపిసోడ్స్ అయినా తీస్తానో నాకు తెలియదు, నాకు వచ్చిన ఐడియాస్ ప్రకారం తీస్తాను. లేకపోతే మీరు ఏదైనా కామెంట్ సెక్షన్లో చెప్తూ ఉన్నారనుకోండి, వాటి నుంచి ఏదైనా మంచి ఐడియా వచ్చినా కూడా అవి కూడా నేను వీడియోస్ కింద అయితే తీస్తాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను Sairam, signing off guys, bye.